ऐलान किया गया है। और उसके बाद पाँच सौ सत्तर लाख से।
ఆకలిస్తుంది కదా, అందరికి ఆకలిస్తుంది కదా, చెప్పాలి గట్టిగా, ఆకలిస్తుందా? మరి చదువు ఎందుకు ఆకలేయడం లేదు మీకు? చెప్పండి. చదువు పైన ఎందుకు ఆకలి లేదు? చదువు పైన ఎందుకు శ్రద్ధ లేదు? ఇది చెప్పరా? ఆకలి అయితే బాగా వేస్తామండి. అమ్మకు సతాయిస్తారు, నాయనకు సతాయిస్తారు, బండి కావాలంటారు, సెల్లు కావాలంటారు. ఎలా అయిపోతే ఎప్పుడు డెవలప్ అవుతారు మీరు? చెప్పండి. ఇకనైనా చదువుకోవడానికి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసింది. ఈ సమావేశాలు ఎందుకంటే తల్లిదండ్రులు మరి ఉపాధ్యాయులు విద్యార్థుల మధ్య అవగాహన ఏ విధంగా ఉన్నారు, పిల్లలు ఏ విధంగా ఇక్కడ స్టడీ చేస్తున్నారు, పిల్లలు ఏ విధంగా క్రమశిక్షణగా ఉన్నారు, మరి ఉపాధ్యాయులు ఏ విధంగా చదువు చెప్తున్నారు, మరి తల్లిదండ్రుల బాధ్యత గుర్తించడానికి ఈ ఏర్పాటు చేసినారు. మంచి ప్రోగ్రామ్ ఇది. మా సమయంలో ఇలాంటి ప్రోగ్రాంలు లేవు. ఏదో చదువుకున్నాడు, పంపిణీ పంపించినాం, చదువుకున్నాడా లేడా అని వాళ్ళకు అవసరం లేదు. తల్లిదండ్రులకు ఏదో మైదుకూరు పోతున్నాడా, కడప ఈ బస్సు బోర్డు చదివితే చాలు అంటున్నారు. ఇప్పుడు అట్లా కాదు, మంచి విద్య ఉండాలి. ఇప్పుడు అవసరం ఉంది. ప్రతి ఒక్కటి బ్యాంక్కి పోవాలన్నా, ఏదైనా చదవాలన్నా, లేకుంటే మరి మాధ్యమంలో ఏదైనా చదవాలన్నా కూడా ఇంగ్లీష్ అవసరము, చదువు అవసరం. కాబట్టి ఒక లైసెన్స్ కావాలన్నా కూడా ఈరోజు టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ కావాలంటున్నారు. కాబట్టి మన పిల్లలు గుర్తించుకోవాలా. నా మాట వింటున్నారా మీరు? చెప్పాలి గట్టిగా. చెప్పడం లేదు అంటే శ్రద్ధ తక్కువ ఉంది చదువు పైన. అందుకోసమనే తల్లిదండ్రులకు ఒక ఒకసారి మనవి చేసుకుంటూ, తల్లిదండ్రులు మీరు ఇంటి దగ్గర వీళ్ళకి సెల్లు వేయకండి. మీ గారాబంతోనే పిల్లలు చెడిపోతున్నారు. ఇది ప్రతి ఒక్క ఇంట్లో ఉందిలేండి, మా ఇంట్లో కూడా ఉంది, మేము మీ ఇంట్లోనే చెప్పడం లేదు. ప్రతి ఇంట్లో ఈ సెల్లు సమస్య ఎక్కువైంది. అప్పుడంటే మా కాలంలో టీవీ సమస్య ఉంటే ఈరోజు సెల్లు సమస్య ఉంది. సెల్లు ఉంటే ఉన్నాయి కానీ అంటే మరి కొంచెం పెద్ద అయిన తర్వాత టెన్త్ క్లాస్ వాళ్ళకి బైక్ సమస్య వచ్చింది. ఇప్పుడు పెద్ద సమస్య అది. వాడు పెద్ద అయితేనే అరే బడి గాడి హోనా బై, అది పెద్ద పల్సర్ లేకుంటే ఏదో పెద్ద పెద్ద బండ్లు, ఆ పేర్లు కూడా రావు మనకు. అలాంటి పెద్ద బండ్లు కూడా అని తల్లిదండ్రులు తండ్రికి పైన ఆయన పెత్తనం చేయడము, లేకపోతే నేను ఏదైనా చేసుకుంటాను చెప్పడము, ఇలాంటి చాలా విషయాలు వింటున్నాం మనం వీధులలో. కాబట్టి వాళ్ళు ఎంత గారం చేసినా మీరు సెల్లుకు దూరం పెడితే మీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటుందని నేను ఈ సభాముఖంగా చెబుతూ, మరి తల్లిదండ్రుల జాగ్రత్తలు ఇంకా చాలా ఉన్నాయి.
మీరు క్రమశిక్షణ వారిపైన శ్రద్ధ చూపించాలా. దీనికి బాధ్యతగా తండ్రి కూడా మీ సంపాదనే కాదు, సంపాదన అవసరం. మీ సంపాదన కూడా కొడుకు పిల్లల కోసం కదా. మనం మనం ఎంత సంపాదించినా, కోట్లు సంపాదించినా కూడా మన పిల్లల కోసమే. కొంచెం జాగ్రత్తగా మీరు పిల్లల పైన శ్రద్ధ ఉంచాలి. మా పిల్లలు ఏమైనా స్కూల్కు రాకుండా ఏమైనా సినిమాలు పోవడం కానీ, ఏదైనా ఆటలు పాటలు ఉన్నాడా అని అప్పుడప్పుడు వస్తూ పోతూ పోతూనే మీ ఏదైనా అట్లా పని పోతే ఒకసారి అట్లా వచ్చిపోయి ఏం సార్ మా పిల్లలు పని చదువుతున్నాడని ఒక అడగడం మీ బాధ్యత. దీనిపైన కూడా ఒక శ్రద్ధ ఉంచాలని నేను మర మరొకసారి మన తల్లిదండ్రులు కోరుకుంటూ.
ఏదైతే స్కూల్లో మనం పిల్లల్ని విడిచిపెట్టిన తర్వాత ఉపాధ్యాయులతో సత్సంబంధాలు తెగిపోతున్నాయి. అందువల్ల పిల్లలకు ఉపాధ్యాయులకు బంధం ఏర్పడాలా, వాళ్ళ పిల్లల యొక్క బాగోలు మరియు స్కూల్ యొక్క బాగోలు చూసుకోవాలంటే వీళ్ళ కనెక్టివిటీ బాగుండాలా. సత్సంబంధాలు ఎప్పుడైతే బాగుంటాయో పిల్లలు కూడా ఉపాధ్యాయుల పట్ల గౌరవంగా ఉంటారని రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అభినందనీయ విషయం. ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో పిల్లలు చాలా మటుకు విద్యలో రాణిస్తూ ఒకవైపు పతనం వైపున కూడా వెళ్ళిపోతున్నారు. విద్య అనేది చాలా ముఖ్యం, విద్యను అభ్యసించాలి. మరియు ఏదైతే పాఠశాల యాజమాన్యం ఉందో, మా పాఠశాల రాష్ట్ర వ్యాప్తంగా ముందంజలో ఉండాలా, నెంబర్ వన్ స్థానంలో ఉండాలా, పిల్లలు మంచి భవిష్యత్తు ఉండాలా, వాళ్ళు మంచి మార్కులతో రావాలని ఏదైతే ఉపాధ్యాయులు కోరుకుంటారో అలాగే తల్లిదండ్రులు కూడా నా కొడుకు ముందు వరుసలో రావాలా, రాష్ట్రంలోనే నెంబర్ వన్ స్థానంలో రావాలని ఆశిస్తారు. ఆ విధంగా ఆశించడం చాలా తల్లిదండ్రులు కూడా మంచి శుభపరిణామం మరియు ఉపాధ్యాయులు శుభపరిణామం. కానీ ఈ చదువు వచ్చినంత మాత్రాన మంచి డెవలప్ కాలేదు. ఎందుకంటే చదువుతో పాటు నైతిక విలువలు అవసరం. నైతిక విలువలు ఎప్పుడైతే లేకపోతాయో ఆ వ్యక్తి ఎంత చదువుకున్నా కానీ మూర్ఖుల్లా తయారవుతారు.
करता हूँ। हमारे अयूब खान सर घर को उनको बहुत हमारे स्कूल के लिए वीडियो कार्ड को बहुत आदमियों को दिखाने के लिए हमारा स्कूल कैसा डेवलपमेंट होता है, कैसा करती हैं, क्या करती हैं, उसलिए उनका शुक्रिया अदा करता हूँ। हमारे हेडमास्टर सर स्कूल को बच्चों को इतना मेहनत करके उनको first class first class first class tenth class में सब बहुत से बहुत बच्चे अच्छा पढ़ रहे हैं, हमारा स्कूल का नाम अच्छा आ रहा है। उसलिए मैं सबका शुक्रिया अदा करते हुए अभी हमारे टेंथ क्लास जो पढ़ते हैं वो बच्चे को बहुत गिफ्टा गिफ्टा दिए हुए हैं। ऐसा गिफ्टा कभी कोशिश स्कूल में भी नहीं है, इतना गिफ्टा दिए हैं। अभी देखने का है टेंथ क्लास पास हुए के बाद वो कितने बच्चे मेहनत करते हैं, कितने बच्चे पास होते हैं, कितना गिफ्टा लेते हैं। लास्ट को अम्मा बाबा के लिए भी अयूब खान सर ये गिफ्टा रखे हैं। उसलिए अच्छा होशियार से पढ़ के हमारा स्कूल का नाम कमा के अच्छा मेहनत करके पढ़ना करके सब डिसिप्लिन से जितने अम्मा बाबा है वो तरबियत करके स्कूल के बच्चों को अच्छा तरबियत दे के फर्स्ट क्लास आना करके मैं दुआ चाहता हूँ। टाइम नहीं है इसलिए आज जुम्मा है, सब जाने के लिए मैं हमारे मौका दिए हैं, शुक्रिया अदा करता हूँ।
తల్లిదండ్రులకు, అందరికీ నమస్కారం. మా పాఠశాలలో దాదాపు ఐదు వందల ముప్పై మంది ఉన్నారు స్టూడెంట్స్ చదువుతున్నారు సిక్స్ టు టెన్త్ వరకు. ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా మంచిగా మార్కులు సంపాదించాలా, సార్లు చెప్పినట్లుగా నైతిక విలువలు ఉండాలి, అలాగే పేరెంట్స్ టీచర్స్ రెస్పెక్టబుల్గా ఎలా ఉండాలా, ఇవన్నీ మనం వాల్యూస్ నేర్పిస్తున్నాము చదువుతో పాటు. కానీ ఈరోజు మాకు ఒక శుభదినం ఏమిటంటే మా పాఠశాల హెచ్ఎం సార్ గారు మరియు వార్డు కౌన్సిలర్ గారు అయూబ్ సార్ గారు కూడా కొన్ని గిఫ్ట్ హ్యాంపర్స్ ఇచ్చారు. చాలా హ్యాపీగా ఉంది మాకు. హెచ్ఎం గారు ఫైవ్ సెవెంటీ దాటిన వాళ్ళకందరికీ టెన్ థౌజండ్ అన్నాడు. మా క్లాసులో దాదాపు పది మంది దగ్గర దగ్గర ఉన్నారు అటువంటి మెరిట్ స్టూడెంట్స్, హండ్రెడ్ హండ్రెడ్ తెచ్చేవాళ్ళు.
नाम अतुफा है, मैं पांचवीं जमात में पढ़ती हूँ। I can see with my eye, I can touch with my skin, I can smell with my nose, I can I can hear with my ear, I can taste with my tongue.
ఇస్తామా?
Save life.
Save
Water save life. Save
save life.
पानी वृथा करने को जिंदगी ये करो। पहले तेरा नाम बोल।
मेरा नाम मिसबा।
हाँ हाँ, कहीं आगे अरे बोल।
कितने क्लास हो, क्या है सब बोलना दो।
आठ Fourth class.
हाँ हाँ बोल।
हाँ सब बोलना।
Odd numbers, even numbers.
हाँ दिखा।
Traffic light, stop, wait, go.
हाँ हाँ हाँ
है, मैं चारवीं जमात में पढ़ती हूँ। Fruits, grapes, banana, orange, mango, watermelon, guava, strawberry.
हाँ।
Fruits, pomegranate, chikoo, lemon, cherry, बना दे।
मेरा नाम अलीफा है, मैं पांचवी जमात में पढ़ती हूँ। और germination germination of plants. First बीज बीज डालता, उसके बाद जरा हुआ आता, उसके बाद नीचे जड़ आता, उसके बाद जरा ऊपर आपको जरा बीज में से पौधा जरा निकलता, उसके बाद पौधा बनता, पौधे के बाद वो पौधा फूल देता।
Very good.
Studying fifth class. Uh, shapes: square, rectangle, circle, triangle, pentagon, cylinder, star, oval, cone, hexagon.
Very good.
Star बोलता Star को देखा super.
Star.
My name is Sujiva. I am studying third, fourth class.
बोल।
I science
hmm
Science eyes, ear, nose, tongue.
हाँ हाँ हाँ
My name is Rihan. I am studying fourth class.
हाँ.
Verb to be.
हाँ
It is. I I am.
हाँ we
We, we are.
Hmm you Hmm
You are.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
वालेकुम सलाम।
मेरा नाम है अदा, मैं चारवीं जमात में पढ़ती हूँ।
हाँ हाँ हाँ।
Colours pink, Green, yellow, blue, white, black, gold, red, grey, orange.
hmm hmm Very हाँ
I am in fourth class. Brinjal, ladies finger, body.
Hmm
My name is Lalvasha.
हाँ Very good.
I am studying fourth class.
Very good.
बोल।
This is a banana.
हाँ
वो
हाँ
T H. That is
कहीं का हुआ? ये कहीं का है?
जी।
हम्म उसे उसे पूछो।
देखिएगा। Very good. देखिएगा।
उसे उसे मालूम नहीं है।
देखिएगा।
उनको बोल के उठो।
जी, वेरी गुड।
अब ये बोलोगे तो
लास्ट एक बोलेंगे, एक बेटा हो गया बस।
B.
वेरी गुड.
अब तू बोल के।
बोल।
Flower, bud, fruit, leaf, stem, root.
हाँ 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 हाँ। हाँ बोल।
Very good.
सबको अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मेरा नाम आबिदा है, मैं पांचवें जमात में पढ़ती हूँ।
हम्म हाँ
Easy tables. One one जा वन, वन टू जा टू।
बस बस बस, बोल, एक बोल, एक दो बोल बस।
ऐसा करी तो भी ऐसा टेबल वन टेबल आता, हींग करी तो भी वन टेबल आता।
वाह, माशाअल्लाह, बड़ी
ऐसा करी तो टेबल आता ऐसा।
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। मेरा नाम मोहम्मद है, मैं पांचवीं जमात में पढ़ता हूँ। आंध्र प्रदेश।
आंध्र प्रदेश, वेरी गुड। दिखा बस ले।
कर्नूल, अनंतपुरम, कड़पा के नेल्लूर।
Prakasam.
Prakasam.
Prakasam, Guntur, Krishna, West Godavari, East Godavari, Visakhapatnam, Vizag.
Visakhapatnam Srikakulam.
Vizag. Srikakulam.
Okay, bus. मेरा दुकान खुला है नहीं?
बंद करेंगे।